Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే వారికి సీఎం చంద్రబాబు అయితే ఒక చేదు వార్త అనేది అందించాడు. వికలాంగ పెన్షన్ చాలా వరకు తీసేయనున్నారని వార్తలు వస్తున్నాయి. అలాగే వృద్ధాప్య పింఛన్ కూడా ఇరవై వేలకు పైగానే నోటీసులు అనేవి అందించారు. రాష్ట్రంలో ఎనిమిది లక్షల పింఛన్లకు పైగా తనిఖీలు చేపట్టనున్నారు. ఇప్పటికే దాదాపుగా పింఛన్లు తనిఖీ చేస్తున్నారు. ఈ పింఛన్ల తనిఖీ గురించి, అలాగే ఎవరి పింఛన్ రద్దు చేస్తారు, ఈ పింఛన్ల తనిఖీ ఎక్కడ చేస్తారు, వారికి ఏమేమి డాక్యుమెంట్స్ చూపించాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, రాష్ట్రంలో అక్రమంగా పింఛన్ తీసుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉందని సీఎం చంద్రబాబు అన్నారు. దాదాపు ఎనిమిది లక్షల పింఛన్లు పైగా తనిఖీలు నిర్వహిస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే అధికారులు ఇప్పటికే దాదాపు రెండు లక్షల పింఛన్లు పైగా తనిఖీలు చేశారు. అలాగే కొన్ని పింఛన్లకు నోటీసులు కూడా ఇచ్చారు. పింఛన్ తనిఖీ చేసేటప్పుడు అధికారులకు సరైన ఆధారాలు చూపించకపోతే మీ పింఛన్ అనేది తొలగిస్తారు. వృద్ధాప్య పింఛన్ ఎలా తనిఖీ చేస్తారంటే, మీ యొక్క ఆధార్ కార్డ్ చెకింగ్ అనేది చేస్తారు. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ తీస్తే మీ ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసి ఉంటే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీలో బయటకు వస్తుంది. దాన్ని బట్టి మీ పింఛన్ తీయాలా వద్దనేది అధికారులు నిర్ణయిస్తారు. అలాగే వికలాంగ పింఛన్ తనిఖీ చేసేటప్పుడు వైద్య సిబ్బంది మీ ఇంటి దగ్గరికే వస్తారు. మీకు వైద్య పరీక్షలు నిర్వహించి దానిలో ఫార్టీ పర్సెంట్ పైగా ఉంటే మీకు పింఛన్ అనేది అలాగే వస్తుంది. లేదా ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువగా ఉంటే మీకు పింఛన్ అనేది రద్దవుతుంది. అలాగే వైద్య సిబ్బంది వచ్చినప్పుడు మీరు ఇంటి దగ్గర లేకపోయినా, మీరు సరైన ఆధారాలు చూపించకపోయినా మీ పింఛన్ అనేది హోల్డ్లో పెడతారు. కాబట్టి మీ ఇంటి దగ్గరికి వచ్చే వైద్య సిబ్బందికి మీరు సహకరించండి. ఈ పింఛన్ల తనిఖీ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.